మనకి మహిమ కలుగును గాక. మరి గత రెండు వారాలుగా మొదటి అంశము దేవుడే సృష్టికర్త, బైబిల్లో ఉన్న దేవుడే సృష్టికర్త, భూమిని సృజించిన వాడు దేవుడే అనడానికి రుజువులు మనం మాట్లాడుకున్నాం. రెండవ అంశముగా సముద్రమును సృజించిన వాడు బైబిల్లో ఉన్న దేవుడే కనుక దానికి రుజువులు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు అంశంలో ధ్యాన భాగముగా మరి ఆకాశమును చేసిన వాడు దేవుడే, అది బైబిల్లో ఉన్న దేవుడే అనే దానికి నిదర్శనాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఆకాశము అని మనం అనుకోవడానికి ముందు ఆకాశాలు ఎన్ని ఉన్నాయో అనేటటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకోవాలి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని వ్రాయబడింది? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని వ్రాయబడింది. అంటే భూమిని ఆకాశములను సృజించెను అని వ్రాయబడుతుంది. ఆకాశములు అంటే ఒకటి కంటే ఎక్కువ అని దాని అర్థం. అయితే మనం చూస్తున్నట్లయితే రాజులు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చదువుకుంటే ఆకాశ మహాకాశములు అనేటటువంటి పదం మనకు కనిపిస్తుంది. ఆకాశము అంటే ఒకటి, మహాకాశములు అంటే ఒకటి కంటే ఎక్కువ. దేవుడు ఆకాశమును మహాకాశములను కలుగజేసి ఉన్నాడు అని రాయబడతా ఉంది. కనుక దీంట్లో మనం చూస్తే యోబు గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, ఆకాశం వైపు నిదానించి చూడుము, నీకన్నా ఉన్నతమైన ఆకాశ విశాలము వైపు చూడుము. ఈ మాటను జాగ్రత్తగా వినాలి. ఆకాశం వైపు నిదానించి చూడు, ఏం కనపడుతుంది? ఏమీ కనపడదు, నీలి మేఘాలు కనపడతాయి అంతే. మనకన్నా ఉన్నతమైన ఆకాశ విశాలం వైపు తేరి చూడాలి, అప్పుడు కనపడుతుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇక్కడ మనం చూస్తే మనం మూడు ఆకాశాలుగా వర్ణించుకోవచ్చు. మొదటిగా మనకు కనపడేటటువంటి ఆకాశం మొదటి ఆకాశం, దానిపైన ఉన్నటువంటి ఆకాశం రెండవ ఆకాశం, దానిపైన ఉన్నటువంటి ఆకాశం మూడవ ఆకాశం. ఈ మూడవ ఆకాశాన్ని గురించి పౌలు గారు వివరించి చెప్తూ ఉన్నారు. కొరింథీయులకు రాస్తున్న రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఈ మాటను నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అతిశయపడుట నాకు తగదు కానీ అతిశయపడవలసి వచ్చింది. ప్రభు దర్శనములను గూర్చి ప్రత్యక్షతలను గూర్చి చెప్పుదును. క్రీస్తునందున్న యొక్క మనుషుని నేను ఎరుగుదును. అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనుపోబడెను. ఏ ఆకాశం? మూడవ ఆకాశమునకు కొనుపోబడెను. అతడు శరీరముతో కొనుపోబడెను, శరీరము లేక కొనుపోబడెను నేను ఎరుగను, అది దేవునికే తెలియను. ఈ మాటను చాలా జాగ్రత్తగా వినాలి. మూడవ ఆకాశమునకు కొనుపోబడెను అని రెండవ వచనములో కనిపిస్తుంది. అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనుపోబడి అని రాయబడుతుంది. అంటే అక్కడ మూడవ ఆకాశంలో ఏముంది? ఒక పరదైసు ఉంది అని వ్రాయబడుతుంది. మూడవ ఆకాశంలో ఒక పరదైసు ఉంది, ఆ పరదైసులోనికి ఆ మనుషుడు కొనుపోబడ్డాడు అని వ్రాయబడుతూ ఉంది. ఈ విషయాన్ని మనం చాలా ధ్యానం చేస్తే పరిశుద్ధ గ్రంథంలో ఏ మనుషుడును దేవుని ఇంతవరకు చూచి ఉండలేదు అని చెప్పబడుతుంది. యేసుక్రీస్తు తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవరూ లేరు అని వ్రాయబడుతూ ఉంది. మరి అట్లయితే హనోకు దేవునితో నడిచాడు కదా, అతను దేవుడు కొనుక్పోయెను అని వ్రాయబడుతుంది. మరి హనోకు ఎక్కడికి వెళ్ళాడు? మోషే చనిపోయిన తర్వాత ఎక్కడ సమాధి చేస్తారో స్పష్టంగా వ్రాయబడింది. అప్పటి నుంచి ఇప్పటికీ వేల సంవత్సరాల పాటు వెతుకుతున్న మోషే శరీరం దొరకల. ఆ సాతాను మికాయేలు దూతతో వాదించినట్లుగా యూదా పత్రికలో మనకు కనబడతా ఉంటది. మోషే శరీరమును గురించి తర్కించనని వ్రాయబడతా ఉంటది. అంటే మోషే శరీరం ద్వారానే మరలా ఆ శరీరమే మరలా పునరుద్ధానం చెంది మూడవ ఆకాశానికి కొనుక్కోబడ్డాడని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పరలోకానికి వెళ్ళేవారు ఎవరు లేరు కాబట్టి. ఏలియా కూడా రాజుల రెండో గ్రంథంలో మరి రెండవ అధ్యాయంలో ఏలియా ఉన్న పాటు అగ్ని రథాలతో గుర్రాలతో ఆకాశమునకు కొనుపోబడెను అని వ్రాయబడతా ఉంది. అంటే వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే వారు పైకి వెళ్ళడమే చూస్తారు తప్ప పరలోకానికి వెళ్ళడం ఎవరు చూడలే. పరలోకానికి ఎవరు ఎక్కిపోలేదని దేవుని యొక్క వాక్యమే స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి వీళ్ళంతా మూడవ ఆకాశంలో ఉన్నటువంటి పరదైసులోనికి వెళ్ళి ఉంటారు అని మనం తెలుసుకోవచ్చు. సో మూడవ ఆకాశంలో ఏముందంటే ఒక పరదైసు ఉంది. ఆ పరదైసులో పరమ పరిశుద్ధులు అక్కడ నివాసం ఉంటున్నారు అని మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత రెండవ ఆకాశాన్ని కనుక మనం చూసినట్లయితే ఒక సూర్య చంద్ర నక్షత్రాలను పెట్టినట్లుగా మనకు ఆది కాండంలో కనిపిస్తూ ఉంటది. ఆది కాండము మొదటి అధ్యాయము పదవ వచనం నుండి చదువుతున్నాను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కనియు, అవి సూచనలు కాలమున దినోత్సవములు దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగా కనియు, భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశమందు జ్యోతుల యుండునుగా కనియు పలికెను. ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటి నేలుటకు పెద్ద జ్యోతిని అనగా సూర్యుని, రాత్రి నేలుటకు చిన్న జ్యోతిని అనగా చంద్రుణ్ణి, నక్షత్రములను చేసెను అని వ్రాయబడుతూ ఉంది. ఒక ఆకాశ మండలమును దేవుడు కలుగజేస్తాడు. సువిశాలమైన ఆకాశ మండలాన్ని కలుగజేస్తాడు. ఆ ఆకాశ మండలంలో ఏం పెట్టాడంటే సూర్య చంద్ర నక్షత్రాదులను అనేక ఆ సూర్యచంద్ర నక్షత్రాదులను అక్కడ ఆ ఆకాశ మండలంలో పెట్టడం జరిగింది. సో ఈ రెండవ ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాదులు ఉన్నారు అనడానికి కారణం ఏంటంటే, సూర్యుడు ఒక ప్రకాశమానమైన ఒక తేజస్సు, మండుచు ప్రకాశించున్నటువంటి ఒక గోళము లాంటి వాడు. అట్లాంటి ఆ తేజోమానమైన ప్రకాశం భూమి మీద డైరెక్ట్గా పడకూడదని చెప్పి మరి దేవుడు క్రింద ఒక ఆకాశాన్ని ఉంచాడు. ఆ ఆకాశమునే ఉన్నటువంటి అంటిపట్టుకున్నటువంటి ఒక పొర ఓజోన్ పొర అని చెప్పబడుతూ ఉంది. ఈ ఓజోన్ పొర సూర్యకాంతి డైరెక్ట్గా మన మీద పడకుండా అడ్డుపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కనుక రెండవ ఆకాశంలో ఎవరున్నారంటే సూర్య చంద్ర నక్షత్ర మండలి ఉన్నట్లుగా మనకి వాక్యము ద్వారా ఆధారమవుతూ ఉంది. మన మధ్య మనవారు చంద్రయాన్ త్రీ అనేటటువంటి ఒక ప్రయోగంలో ఒక రోవర్ని చంద్రమండలం పైకి పంపించడం మనం చూసాం. ఈ చంద్రమండలము పైన మరొక లోకం ఉందని తెలుసు. ఆ చంద్రమండలం పైన సూర్యగ్రహం మీదకు పంపించాలంటే అది ఇంకా ఎత్తైనటువంటి గ్రహం. కాబట్టి ప్రయోగం ఎట్లాంటిదని అంటే మొదటి ఆకాశం దాటి రెండవ ఆకాశంలోనికి, రెండవ ఆకాశం దాటి మూడవ ఆకాశంలోనికి ప్రయాణించడానికి మానవుని యొక్క ప్రయత్నము కొనసాగుతూ ఉంది. మానవునికి నివాసయోగ్యమైనటువంటి ఒక స్థలం ఉంది. ఆ స్థలం ఏది అనేటటువంటి విషయం మరి బైబిలే ఆధారంగా మనకు ప్రత్యక్షంగా చెప్పబడుతుంది. కాబట్టి రెండవ ఆకాశము సూర్య చంద్ర మండలం అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరి మొదటి ఆకాశంలో ఏముంది? మొదటి ఆకాశం మనం చూస్తున్నటువంటి ఈ మొదటి ఆకాశంలో ఏముంది అనేటటువంటి విషయాన్ని మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చదువుకున్నట్లయితే, అనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధము లోకనాథులతోనూ, ఇప్పుడు జాగ్రత్తగా వినాలి, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో మనం పోరాడుచున్నాం. దురాత్మల సమూహం ఎక్కడుందట? ఆకాశము. అది ఏ ఆకాశము? మనకు కనబడుచున్న ఈ మొదటి ఆకాశమే. ఈ మొదటి ఆకాశమందు దురాత్మల సమూహం ఉన్నదని వ్రాయబడుతూ ఉంది. సో ఈ ఆకాశాల యొక్క భవిష్యత్తును దేవుడు వివరించి చెప్తూ ఉన్నాడు. ఈ ఆకాశాలన్నిటికంటే పైన ఏమున్నది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే తొంభై ఆరో కీర్తన ఐదో చరణం రెండో లైన్ మనం చదువుకుంటే, యెహోవా ఆకాశ విశాలమును సృజించిన వాడు. దేవుడు ఎవరట? ఆకాశ విశాలమును సృజించిన వాడు. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఏముందంటే, ఆకాశమును సృజించాడు, వాటిని విశాలపరిచాడు, భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును, దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా అని సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ మాటను చదివితే ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి అంటున్నాడు. ఆకాశం ఒకటైతే దానిని అని చెప్పాలి. వాటిని అనగా ఆకాశములను విశాలపరిచి అనేటటువంటి అర్థం వస్తుంది. అంటే ఆకాశములు అనేటటువంటి అర్థం వస్తుందండి. మరొక మాటను చదివితే యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నాలుగో లైన్లో రాయబడుతుంది ఏమంటే, నేనొకడిని ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను, ఆకాశమును విశాలపరిచినటువంటి వాడు నేనే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై రెండవ వచనం మూడో లైన్లు అంటాడు, ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను, ఒకడు గుడారము వేస్తున్నట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను. ఆకాశాన్ని దేవుడు నివాస స్థలముగా ఏర్పరిచాడు. ఒక వ్యక్తి తెరను విప్పితే ఎలా అయితే అలా పరువబడుతుందో అలా ఆకాశమును, ఆకాశ మండలమును దేవుడు పరిచినట్లుగా దేవుని యొక్క వాక్యములో ఆయన మాట్లాడుతున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటామండి. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడుతూ ఉంది.
ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు, సముద్ర తరంగముల మీద నడవ శక్తి కలిగిన వాడు ఆయనే. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరిచిన వాడు. ఇక నూట నాలుగు కీర్తన రెండవ చరణంలో చూస్తే, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. ఈ నూట నాలుగవ వచనంలో రెండవ చరణములో మనం చూస్తే దేవుడు కప్పుకున్న వస్త్రము ఎలాంటిది అంటే వెలుగును వస్త్రముగా ధరించుకుని ఉన్నవాడు. ఇక ఆయన వస్త్రం ఏ రంగు డ్రెస్ వేసుకున్నాడో, ఎలాంటి వస్త్రం వేసుకున్నాడో కనిపెట్టి చూద్దామంటే ఆయన చుట్టూ ఆవరించి ఉన్నది ఏంటంటే వెలుగే. వెలుగును వస్త్రముగా ధరించుకున్నవాడు. రెండవది ఏంటంటే ఆకాశమును, ఆకాశ విశాలమును పరిచినటువంటి దేవుడు, తెరను పరిచినట్లు. అంటే ఆయన ఎక్కడున్నాడు? మరొక ఆకాశములు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు సాతాను గురించి కూడా మరి దేవుడు మాట్లాడుతూ యెషయా పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో కూడా మనం చూసినట్లయితే త్రోసివేయబడిన కెరూబును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండవ వచనం నుండి, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీ వెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకున్నుదునని నీవు మనసులో అనుకుంటివి కదా. ఏమైంది ఇక్కడ? చాలా జాగ్రత్తగా ఉండు. ఆకాశ మండలం మీదకి ఎక్కి కూర్చుందని అనుకున్నాడంట. వేకు చుక్క ఎక్కడి నుంచి పడిపోయింది? ఆకాశం నుండి పడిపోయింది. ఏ ఆకాశం నుండి పడిపోయింది? మూడవ ఆకాశముకు పైనున్న దేవుని పరిశుద్ధ పర్వతం మీద నుంచి క్రింద పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ దేవుని పరమ ఆకాశం ఎక్కడుందని అంటే నూట నలభై ఎనిమిదో కీర్తన నాలుగో చరణం కనుక మనం చదువుకున్నట్లయితే, పరమ ఆకాశములారా, ఆకాశము పైనున్న జలములారా, ఆయన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పదం మీరు విన్నారా? పరమ ఆకాశం ఎక్కడుంది? ఈ పరమ ఆకాశం అంటే ఈ మూడు ఆకాశాలకు పైనున్నటువంటి దేవుని నివాస పట్టణమే పరమ ఆకాశం. దేవుడు నిలుచున్న స్థలం, పరమ తండ్రి అయిన దేవుడు ఆయన నివాస స్థలం ఉన్నటువంటి ప్రదేశమే పరమ ఆకాశం అని చెప్పి వ్రాయబడుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఈ ఆకాశాలను గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు మనం వింటూ ఉంటాం.
ఒక్కొక్క వచనాన్ని ఒక్కొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే అనేకమైనటువంటి సందర్భాలు మనము గుర్తుంచుకోగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మొదటి ఆకాశము దురాత్మల సమూహము, రెండవ ఆకాశము సూర్యచంద్ర నక్షత్రములుండు స్థలము, మూడవ ఆకాశము పరదైసు, దేవుని పరదైసు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధ స్థలము. దానిపైన ఒక నక్షత్రం ఉన్నదే, అది దేవుని నక్షత్రము. ఈ కెరూబు దేవునిలో నమ్మకమైన ప్రధాన దూతగా ఉంటూ ఆ పరలోకములో ఉన్నటువంటి దూతల సమూహం అంతటి పైన ఆర్చేంజలుగా ఉంటూ ఒక దురాశ కలిగినదై, ఒక దుష్ట తలంపు కలిగినదై దేవుని సభాపర్వతం మీదకి ఎక్కిపోదును, దేవునితో నన్ను సమానునిగా చేసుకుందును, దేవుని సింహాసనాన్ని స్వాధీనపరచుకుందును అనేటటువంటి దురాశపూరితమైనటువంటి తలంపు ఎప్పుడైతే ఆ యొక్క దూతలో కలిగిందో దేవుడు ఆ ఆకాశం నుండి కిందకు పడద్రోశాడు అని వ్రాయబడుతూ ఉంది. కిందకు పడదోస్తాడంటే ఎక్కడికి పడదోస్తాడు అనేటటువంటిది వ్రాయబడలేదు, కానీ అంధకారంలోనికి పడద్రోయను, పడద్రోయబడెను. కనుక మరి ఆ మొదటి ఆకాశమును పట్టుకుని వేలాడుతున్న దురాత్మల సమూహాన్ని దేవుడు తుడిచిపెట్టబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం నుండి చదువుతున్నా. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు మనం ఎదురు చూసుదుము. ఈ మాటను చల్ల ఆకాశములు రవులుకొని లయమైపోవును. ఏ ఆకాశములు మొదటగా రవులుకొని లయమైపోతాయి? ఈ విషయాన్ని మనం చూస్తే మొదటి ఆకాశం లయమైపోతే ఏం జరుగుతుంది? ఎందుకు మొదటి ఆకాశాన్ని దేవుడు లయపరచబోతున్నాడు అని అంటే, ఆకాశ సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడును, ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును. దేవుని స్తోత్రం. ఏ సైన్యం అండి? ఆకాశ సైన్యం. ఏ ఆకాశంలో ఉన్న సైన్యం? మొదటి ఆకాశంలో ఉన్న సైన్యం. దురాత్మల సమూహం అంతా కూడా ఆ యొక్క ఆకాశము కాగితపు చుట్టవలె చుట్టబడినప్పుడు వాటిని చుట్టి అగ్నిలో దేవుడు పాడవైపోతున్నాడు. అవి మిక్కుటమైన వేండ్రముతో లయమైపోబోతుంది మొదటి ఆకాశము అని వ్రాయబడుతూ ఉంది. రెండవ విషయాన్ని మనం చూస్తే రెండవ ఆకాశం యొక్క గతి ఏమవుతుంది అనే విషయాన్ని చూస్తే యెషయా గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. ఆకాశ నక్షత్రములు నక్షత్రములను నక్షత్ర రాసులను తమ వెలుగు ప్రకాశింపనివ్వవు, ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు. ఈ మాట జాగ్రత్తగా వినండి. ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాసులను తమ వెలుగు ప్రకాశింపనీయవు. ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును అంటాడు. సూర్యుడు ఎప్పుడు ఉదయాన్న సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. ఉదయాన్న సూర్యుని చీకటి కమ్మును అంటే ఉదాహరణకి ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నాం, తొమ్మిది గంటలైనా సూర్యుడు కనపట్ల, తెల్లవారు పది గంటలైనా సూర్యుడు కనపట్ల. అంటే వాతావరణం సూర్యుని కనపడనివ్వకుండా ఇప్పుడే మరుగు చేసేస్తుందంటే దేవుని యొక్క ఉగ్రత దినాన్న ఉదయాన్న సూర్యుడు అసలు కనపడనే కనపడనటువంటి కాంతి కనపడినటువంటి రోజు ఒకటి రాబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అది జరుగుతుంది. ఇది రెండవ ఆకాశానికి రాబోయేటటువంటి ముప్పు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నేను నిన్ను ఆర్పివేసి ఆకాశ మండలమును మరుగు చేస్తుదును, నక్షత్రములను చీకటి కమ్ము చేయుదును, సూర్యుని మబ్బు చేత కప్పెదను, చంద్రుడు వెన్నెల కాకపోవును. నిన్ను బట్టి ఆకాశమందు ప్రకాశించు జ్యోతులన్నిటికీ అంధకారము కలుగజేస్తును, నీ దేశం మీద గాఢాంధకారమును వ్యాపింపజేస్తును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు అని వ్రాయబడుతూ ఉంది. కనుక ఇక్కడ కూడా దేవుని యొక్క ఉగ్రత వలన, గొర్రెపిల్ల యొక్క ఉగ్రత వలన సూర్య చంద్ర నక్షత్రాదులు చీకటి కమ్మేటటువంటి దినం ఒకటి ఉందని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశముడి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని చూచిన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూసెదరు. మొదటి శ్రమ వస్తుంది. మొదటి శ్రమ పరిశుద్ధులకి, లోకములో ఉన్న వారి మీదకి వస్తుంది మొదటి శ్రమ. ఈ మొదటి శ్రమ గతించిన వెంటనే, అనగా దేవుని ముద్ర వేయించుకున్నటువంటి వారికి, దేవుని ముద్ర వేయించుకున్నటువంటి వారికి మొదటి శ్రమ మొదటి శ్రమ ముగిసిన వెంటనే సూర్యుడు చీకట కమ్ముతాడు, చంద్రుడు రక్తవర్ణంగా మారిపోతాడు, ఆకాశమందల నక్షత్రములన్నీ రాలిపోతూ ఉంటాయి. మరి ఆ ప్రపంచ ఆకాశంలో నుండి శక్తులు కదిలింపబడతాయి. వెంటనే ఆ చీకటి సమయంలో మనుష్య కుమారుని యొక్క ప్రత్యక్షత మనకు ఆకాశ మండలంలో కనబడుతుంది. ఒక మెరుపు వలె, తూర్పుని మెరుపు పుట్టి పడమటి వరకు ఎలా అయితే కనిపిస్తుందో అలాగే ప్రపంచం అంతా వెలుగును చూసి మనుష్య కుమారుడు వచ్చేస్తున్నాడు, నేను సిద్ధపడలేదని రొమ్ము కొట్టుకుని ఏడ్చేటటువంటి దినమది. సో రెండవ ఆకాశం పరిస్థితి కూడా అయిపోయింది.
రెండవ ఆకాశాన్ని కూడా దేవుడు మరుగుపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇకపోతే మూడవ ఆకాశంలో ఏముందంటే ఒక పరదైస్తుంది. అది దేవుని యొక్క పరదైసు. ఆ పరదైసులో ఎవరు ఉన్నారంటే పరమ పరిశుద్ధులైనటువంటి హానోకు, మోషే, ఏలియా లాంటి పరిశుద్ధులు అక్కడ మూడవ ఆకాశంలో ఉన్నటువంటి పరదైసులో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మూడవ యొక్క ఆకాశం యొక్క పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది అనేటటువంటి విషయాన్ని మనము తర్వాత ధ్యానం చేసుకుందాం. ఈ అంశం ఇంకా కంప్లీట్ కాలేదు, దీన్ని బాగానే నెక్స్ట్ మనం కంటిన్యూ చేద్దాం.